హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ వివరాలు మనం గమనించినట్లయితే ఆర్మీ ఆర్డినెన్స్ కార్ప్స్ సెంటర్ సికింద్రాబాద్లో ఏడు వందల ఇరవై మూడు పోస్టులకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. సికింద్రాబాద్లోని Central Recruitment Cell Army Ordnance Corps Centre దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రీజియన్లో పలు పోస్టులకైతే దరఖాస్తులు అయితే కోరుతుంది. మొత్తం పోస్టుల వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఏడు వందల ఇరవై మూడు పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇందులో చాలా రకాల పోస్టుల వివరాలు ఉన్నాయి. మరి ఇక్కడ ట్రేడ్స్మెన్ కావచ్చు, అదేవిధంగా ఫైర్మెన్, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా office assistant, civil motor driver, tele operator, carpenter and joiner. So సంబంధిత విభాగాల్లో ఎన్నెన్ని పోస్టులు అనేది మనకు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో మనకు రీజియన్స్ చూసినట్లయితే eastern, western, northern, southern, south western, central west, central east. So మనకి ఇక్కడైతే రీజియన్లు ఉన్నాయి. సో అదేవిధంగా మనకు అర్హత చూసినట్లయితే పోస్టును అనుసరించి మెట్రికులేషన్, ఐటీఐ, పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ కూడా పాస్ అయి ఉండాలి. సంబంధిత విభాగంలో డిప్లొమా లేదా బీటెక్ ఉత్తీర్ణులై ఉండాలి. అదేవిధంగా టైపింగ్ నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలని కూడా మనకు చెప్పడం జరిగింది. సో వయసు వచ్చేసి tradesman, mate, civil motor driver పోస్టులకైతే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ళ మధ్య ఉండాలి. సో ఇతర పోస్టులకైతే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. సో అదేవిధంగా పే స్కేల్ వచ్చేసి మనకు జీతం వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. నెలకు మెటీరియల్ అసిస్టెంట్కి అయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి మనకు తొంభై రెండు వేల మూడు వందల వరకు ఉంటుంది. అదేవిధంగా ట్రేడ్ మ్యాన్ మేట్కి అయితే పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఉంటుంది. ఇతర పోస్టులకైతే పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు అయితే ఉంటుంది. ఎంపిక విధానం ఫిజికల్ అండ్ స్కిల్ టెస్ట్, రాత పరీక్ష, సర్టిఫికెట్ల పరిశీలన, మెడికల్ టెస్ట్ ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఫిజికల్ మెజర్మెంట్స్ అయితే తప్పకుండా ఉండాలి. అదేవిధంగా దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ కూడా మనకు ఇరవై రెండు తారీఖు, అంటే ఈ మంత్ ఇరవై రెండు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో డబ్ల్యూడబ్ల్యూ డాట్ అదేవిధంగా ఏఓసిఆర్ఈ అదేవిధంగా రిక్రూట్మెంట్ డాట్ జీఓవి డాట్ ఇన్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు. సో అదేవిధంగా ఇండియన్ కోస్ట్ గార్డ్లో కూడా నూట నలభై అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. భారత రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ఇండియన్ కోస్ట్ గార్డు రెండు వేల ఇరవై ఆరు బ్యాచ్లో ప్రవేశాలకు అర్హులైన పురుష అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అయితే నూట నలభై అని చెప్పచ్చు. సో విభాగాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో విభాగాలు ఏంటంటే జనరల్ డ్యూటీ, జీడీ నూట పది, టెక్నికల్, సో ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ముప్పై. సో ఈ విభా ఈ విభాగాలను అయితే మనకు పోస్టులు ఉన్నాయి. సో అర్హత విభాగాన్ని అనుసరించి పన్నెండో తరగతిలో మ్యాథ్స్, ఫిజిక్స్ ఉండాలి. సో డిగ్రీ ఇంజనీరింగ్ డిగ్రీ ఉండాలి. So naval architecture, mechanical, marine, automotive, అదేవిధంగా ఇండస్ట్రియల్ అండ్ ప్రొడక్షన్, మెటలర్జీ, ఆ డిజైన్, ఏరోనాటికల్, ఏరోస్పేస్ వీటిలో ఉత్తీర్ణత అయి ఉండాలి. సో అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్స్ అయితే తప్పకుండా ఉండాలి. సో అదేవిధంగా మనకు వయసు కూడా ఇవ్వడం జరిగింది. వయసు వచ్చేసి మనకు ఒకటి ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ల సడలింపు, ఓబీసీ అభ్యర్థులకైతే మూడేళ్ల సడలింపు ఉంటుంది. ఇక ప్రారంభ వేతనం వచ్చేసి నెలకు యాభై ఆరు వేలు ఉంటుంది, యాభై ఆరు వేల ఒక వంద అన్నమాట. ఎంపిక విధానం స్టేజ్ వన్ ఉంటుంది, stage two, stage three, stage four, stage five పరీక్షలు ఉంటుంది. సర్టి సర్టిఫికెట్ల పరిశీలన ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఐదు తారీఖు పన్నెండు నెలల రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై నాలుగు తారీఖు పన్నెండు నెలల రెండు వేల ఇరవై నాలుగు. సో దానికి సంబంధించినటువంటి మనకు వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. So join Indian Coast Guard dot C D A C dot ఇన్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు. సో అదేవిధంగా ఐఐటిఎం పూణేలో యాభై ఐదు పోస్టులకు మనకు ఒక మరొక నోటిఫికేషన్ అయితే ఉన్నది. సో ఇది పూణేలోని Indian Institute of Tropical Metallurgy సంబంధించిన ఒప్పంద ప్రాతిపదికన వివిధ పోస్టులకైతే భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య యాభై ఐదు. పోస్టుల వివరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది చాలా స్పష్టంగా. సో అదేవిధంగా మనకి ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్ ఒకటి, ప్రాజెక్ట్ కన్సల్టెంట్ ఒకటి, ప్రోగ్రామ్ మేనేజర్ ఒకటి, ఇంకా వివిధ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో అయితే డిగ్రీ, పీజీ, పిహెచ్డి పాస్ అయి ఉండాలి. సో అదేవిధంగా కంప్యూటరు పరిజ్ఞానం ఉండాలన్నది, ఉద్యోగ అనుభవం కలిగి ఉండాలి. వయసు పోస్టును అనుసరించి అయితే ముప్పై ఐదు నుంచి అరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలని ఇవ్వడం జరిగింది. వేతనం అయితే నెలకు ప్రాజెక్టు సైంటిస్టు మూడు వేతనం నెలకు ప్రాజెక్టు సైంటిస్టు త్రీ సంబంధించిన ప్రోగ్రామ్ మేనేజర్, ప్రాజెక్ట్ కన్సల్టెంట్ పోస్టులకు అయితే డెబ్బై ఎనిమిది వేలు ఉంది. ప్రాజెక్టు సైంటిస్ట్ టూకి అయితే అరవై ఏడు వేలు, ప్రాజెక్టు సైంటిస్ట్ వన్కి అయితే యాభై ఆరు వేలు. ఇక్కడ మనకు అసోసియేట్ సంబంధించి నలభై రెండు వేలు, ప్రాజెక్టు అసోసియేట్ సెకండ్కి అయితే ఇరవై ఎనిమిది వేలు, ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కు ఇరవై ఐదు వేలు ఉంది. ప్రాజెక్ట్ మేనేజర్కి అయితే లక్ష ఇరవై ఐదు వేల వరకు ఉంది. సో దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా, దరఖాస్తు చివరి తేదీ ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సో అదేవిధంగా వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. పీజీసీఐఎల్ గురుగ్రామ్లో ఇరవై రెండు ట్రైనింగ్ ఇంజనీరింగ్ పోస్టులకు అయితే మరొక నోటిఫికేషన్ రావడం జరిగింది. గురుగ్రామ్లోని Power Grid Corporation of India Limited సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రీజనల్ కార్యాలయంలో ట్రైనింగ్ ఇంజనీర్ల పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య ఇరవై రెండు. సో విభాగాలు వచ్చేసి electronics and electronics and electrical electronics, so అదేవిధంగా telecommunications and electrical communication, telecommunications ఈ విభాగంలో ఉన్నాయి. సో అర్హత కనీసం అరవై శాతం మార్కులతో ఎలక్ట్రానిక్స్ విభాగంలో ఫుల్ టైం బీఈ బీటెక్ ఆ బీఎస్సీ ఇంజనీరింగ్ ఉత్తీర్ణ అయితే ఉండాలి. GATE two thousand twenty four score తప్పనిసరిగా ఉన్నది. గరిష్ట వయపరిమితి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఎనిమిది ఏళ్ళు అయితే మించకూడదు. పే స్కేల్ వచ్చేసి నెలకు ముప్పై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేలు అనమాట. ఎంపిక విధానం గేట్ స్కోర్ ఆధారంగా ఉంటుంది. గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూ, సర్టిఫికెట్ల పరీక్ష పరిశీలన, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సో అంటే పంతొమ్మిది తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇక వెబ్సైట్ వచ్చేసి W W dot power grid dot ఇన్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మరి thank you.